రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు ప్రస్తుతం మంచి సైజులో కేవలం 4 పళ్ళ వరుసలో జోరుగా సేద్యపు పనులు చేస్తున్నటువంటి ఫ్రెండ్స్, మరి లెఫ్ట్ సైడ్ మరి కేవలం ఎడమ వైపు ఉన్నటువంటి కేవలం 4 పళ్ళ వరుసలో ఉన్నటువంటి కిలారి కోడినైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. కేవలం ఈ కోడిని ఒక్కటే ఇప్పుడు ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. ఫ్రెండ్స్, మరి మరీ ముఖ్యంగా చెప్తున్నా, లెఫ్ట్ సైడ్ ఉన్నది ఫ్రెండ్స్, మరి ఎడమ పక్క ఉన్న కోడే. అలానే ఫ్రెండ్స్, మరి మొదటిగా దీని లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పి కోటకొండ గ్రామం నుంచి ప్రస్తుతం రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి చూస్తున్నారు కదా, కోడె కానివ్వండి, కోడె యొక్క భరోసా అయితే వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో కేవలం 4 పళ్ళ వరుసలో ఉందట. అలానే ప్రస్తుతానికి దీని రేటు వచ్చేసి 1,15,000 ప్లస్ మరి 1,15,000గా చెప్తున్నారు. అలానే దీని సేద్యపు పనుల వివరాలకు వెళితే సేద్యానికి కానివ్వండి, గిరక బండికి కానివ్వండి మంచి భరోసా ఇస్తామన్నారు. మన ఇంట్రెస్ట్ మరి కోడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరు నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా దీన్ని భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. ప్రస్తుతానికి ఈ కోడెపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం స్క్రీన్ పైనే రైతు నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా మీరు నేరుగా వారి మాటల్లో సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరీ ముఖ్యంగా మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో సేల్ పర్పస్ వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.